శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శని భగవానుడికి జై, హనుమంతుడికి జై. ఈరోజు మనము న్యాయానికి దేవుడైన శని భగవానుడి యొక్క కథను విందాము. ఇది చాలా జ్ఞానవర్ధకమైన కథ. ఈ కథను ఎవరైతే ప్రతి శనివారము వింటారో వారికి శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి తప్పకుండా లభిస్తాయి. శని భగవానుడికి కృష్ణ అనే పేరు కూడా ఉంది. శ్రీకృష్ణుడే స్వయంగా శని భగవానుడికి ఆ పేరుని ఇచ్చారు. శనివారం రోజున ఎవరైతే భక్తులు ఈ శనిదేవుడి యొక్క కథను వింటారో వారికి శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. అలాగే శని దోషంతో బాధపడేవారు ఈ కథను విన్నట్లయితే ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి వారికి లభిస్తాయి. మీకున్న సమస్తమైన గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో భక్తులు రోగాల నుండి విముక్తిని పొందుతారు. సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి, వ్యాపారంలో పురోగతి, చెడు కాలం ముగిసిపోవడము, అన్ని మంచి పనులు కూడా మన జీవితంలో జరుగుతాయి. ఈ కథను ఎవరైతే భక్తులు శ్రద్ధగా వింటారో వారికి ఆనందము, శాంతి, శ్రేయస్సు అన్నీ కూడా లభిస్తాయి. ఈ రోజు మనము భక్తుల పేదరికాన్ని, దుఃఖాలను తొలగించే శని భగవానుడి యొక్క కథను విందాము. ఒకానొక ఊరిలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు కలలోనికి నీలిరంగు వస్త్రాలను ధరించి సన్నగా ఉన్న ఒక వ్యక్తి ప్రతిరోజు కూడా అతని కలలో కనిపిస్తూ ఉన్నాడు. ఈ కలలో కనిపించేది ఎవరో తెలియక ఆ బ్రాహ్మణుడు చాలా ఆందోళనకు గురి అవుతూ వచ్చాడు. తను ఆ కారణంగానే సరిగ్గా తినలేకపోయేవాడు, నీటిని కూడా తాగలేకపోతూ ఉన్నాడు. తను బాగా చిక్కిపోవడం ప్రారంభించాడు. తను చాలా నీరసించిపోతూ ఉన్నాడు. భర్తను ఆ పరిస్థితుల్లో చూసిన ఆ బ్రాహ్మణుడి భార్య ఆ భర్తను అడుగుతోంది, స్వామి, నేను మీకు రోజు రుచికరమైన భోజనాన్ని తయారు చేసి పెడుతున్నాను, అందులో బలవర్ధకమైన ఆహారాన్ని వండుతున్నాను, కానీ మీరు రోజు రోజుకి ఇలా బలహీనంగా అయిపోతున్నారు. మీరు ఏదో బాధలో ఉన్నట్లుగా నాకు అనిపిస్తోంది. అసలు ఏం జరిగిందో చెప్పమని భార్య ఆ బ్రాహ్మణుడిని అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు తన భార్యతో చెప్తున్నాడు, నా కలలో ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. నీలిరంగు వస్త్రాలను ధరించి చాలా సన్నగా ఉంటున్నాడు. ఆ వ్యక్తిని చూస్తేనే నాకు భయంగా ఉంది అని చెప్పాడు.
ఆ మాటలు వినగానే అతని భార్య ఆలోచనలో పడింది. ఇంతలో ఆ బ్రాహ్మణుడు చెప్తున్నాడు, నాకు ఆ కల రావడం ప్రారంభమైనప్పటి నుండి కూడా ఆకలిగా అనిపించడం లేదు, దాహంగా అనిపించడం లేదు. అప్పటి నుండే నేను ఇలా చిక్కిపోవడం ప్రారంభమైంది అని చెప్పాడు. అప్పుడు భార్య చెప్తోంది, స్వామి, మీకు శని భగవానుడే దర్శనమిస్తున్నాడని నాకు అనిపిస్తుంది. శని ప్రభావము అనేది మీపై మీ పైకి రాబోతున్నట్లుగా ఉంది. అందుకే శని భగవానుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. అది ఖచ్చితంగా శని మహారాజే. ఈసారి మీరు కలలో స్వామిని చూడగానే మీరు ఈ ప్రశ్నలను అడగమని చెప్పింది. అప్పుడు రాత్రికి ఆ బ్రాహ్మణుడు నిద్రపోయిన తర్వాత మళ్ళీ అతని కలలో శని భగవానుడు కనిపించాడు. శని భగవానుడు కనిపించి, ఓ బ్రాహ్మణుడా, నేను ఈ రోజు నీలో ప్రవేశించబోతున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, ప్రభువు, మీరు నాలో ప్రవేశించండి, కానీ దయచేసి నాకు ఈ ఒక్క విషయాన్ని చెప్పండి, మీరు ఎన్ని రోజుల పాటు నా శరీరంలో ఉంటారు అని అడిగాడు. అప్పుడు శని భగవానుడు చెప్తున్నాడు, ఓ బ్రాహ్మణుడా, నీకు ఏలిన నాటి శని ప్రారంభమైంది. నేను నీతో ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటాను అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాడు, స్వామి, నన్ను క్షమించండి, ఏడున్నర సంవత్సరాల పాటు ఈ బాధలను బరువులను నేను భరించలేను, అందువల్ల కొంచెం సమయాన్ని తగ్గించమని అడిగాడు. అప్పుడు శని భగవానుడు సరేనని చెప్పి ఐదేళ్ల సమయాన్ని తీసుకుంటాను అని చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణుడు చెప్పాడు, శని మహారాజా, ఇది చాలా ఎక్కువ సమయము, నేను అంత సమయాన్ని ఈ బాధలను బరువులను భరించలేను అని చెప్పేసరికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాను సరేనా అని అడిగాడు. బ్రాహ్మణుడు దానికి కూడా నిరాకరించాడు. అప్పుడు శని భగవానుడు పోనీ రెండున్నర గంటల సమయాన్ని తీసుకుంటాను అని చెప్పేసరికి ఆ బ్రాహ్మణుడు దానికి సరే అన్నాడు. సరేనని చెప్పి తను ఉదయం లేవగానే తన భార్యతో జరిగిన విషయాన్ని అంతా కూడా చెప్పాడు. నువ్వు పిల్లలు రెండున్నర గంటల పాటు ఇంట్లో నుండి బయటకు వెళ్ళవద్దు, ఎవరితోనూ అధికంగా మాట్లాడవద్దు, ఎవరితోనూ గొడవలు పడవద్దు, ప్రశాంతంగా ఉండమని భార్యతోనూ చెప్పి పిల్లలను బయటకు పంపించవద్దు అని జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పి నేను అడవిలోనికి వెళుతున్నాను, ఈ రెండున్నర గంటల సమయం గడిచిపోయిన తర్వాత నేను ఇంటికి తిరిగి వస్తాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు అనుకుంటున్నాడు, నేను రెండున్నర గంటల సమయాన్ని ఏదో ఒక విధంగా జాగ్రత్తగా గడిపేసినట్లయితే ఎటువంటి కష్టము కూడా లేకుండా ఈ శని బాధల నుండి నేను బయటపడవచ్చు అని అనుకున్నాడు. తను అనుకున్నాడు, నేను వెళ్ళిపోయి అడవిలో ఉన్నట్లయితే నాకు ఎటువంటి బాధ కూడా ఉండదు, ప్రశాంతంగా ఉండవచ్చు అనుకుని తను అడవిలోనికి బయలుదేరాడు. అడవిలోనికి బయలుదేరి ఒక వృక్షం కింద కూర్చొని తను రావి చెట్టు కింద కూర్చుని ఒక గంట సేపు రావి చెట్టుకు పూజ చేశాడు. అక్కడే కూర్చుని శని భగవానుడిని ధ్యానిస్తూ ఉన్నాడు. అలా గంట సమయం గడిచిపోయింది. అప్పుడు బ్రాహ్మణుడు అనుకుంటున్నాడు, నేను ఇప్పుడు మెల్లగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి సమయం పూర్తయిపోతుంది అని మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాలి అని అనుకున్నాడు. తను మెల్లగా నడవడం ప్రారంభించాడు. ప్రారంభించేసరికి తనకి దారిలో కూరగాయలు కనిపించాయి. తను అక్కడికి వెళ్ళి ఒక గుమ్మడికాయను కొనుక్కుని తన సంచిలో వేసుకున్నాడు. వేసుకుని అక్కడ నుండి బయలుదేరాడు. తన మార్గంలో కొద్దిగా ముందుకు వచ్చేసరికి అక్కడ శని భగవానుడు ఆ బ్రాహ్మణుడికి కనిపించాడు. ఆ బ్రాహ్మణుడిని అడుగుతున్నాండి, సంచిలో ఏమి ఉంది అని. ఆ బ్రాహ్మణుడు ఇది నా సంచిలో గుమ్మడికాయ ఉంది అని చెప్పాడు. అప్పుడు శని భగవానుడు అంటున్నాడు, అది గుమ్మడికాయ అయితే బాగుంటుంది, సరే ఒకసారి చూపించమని అడిగేసరికి బ్రాహ్మణుడు తన సంచిలో నుండి గుమ్మడికాయని బయటకు తీసేసరికి అది ఆ రాజ్యపు రాజుగారి రాజకుమారుడి యొక్క తల ఆ సంచిలో ఉంది. అది చూసిన బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. అది చూసిన శని భగవానుడు సాధువుని వెంటనే ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకుని రాజమహల్కి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుని తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పగించాడు. ఇదిగో ఈ దుర్మార్గుడు నీ కుమారుడిని చంపి అతని శిరస్సుని తన సంచిలోనే పెట్టుకుని తిరుగుతున్నాడు. ఈ బ్రాహ్మణుడే నీ కుమారుడిని చంపేశాడు, యువరాజుని చంపేశాడు అని చెప్పేసరికి రాజుకి చాలా కోపం వచ్చేసింది. ఆ తలను చూపిస్తూ ఉంటే రాజుగారు ఆ తలను నాకు చూపించవద్దు, నేను భరించలేను అని చెప్పి సైనికులను పిలిచి వెంటనే ఇతనిని తీసుకుని వెళ్ళి మరణదండనను విధించమని చెప్పాడు. ఇంతలో ఒక బ్రాహ్మణుడు రాజకుమారుడిని హత్య చేశాడు అనే వార్త నగరమంతా కూడా వ్యాపించింది. సైనికులు బ్రాహ్మణుణ్ణి ఉరి తీయాలి అని నిర్ణయించుకున్నారు. కానీ ఒక నియమం ఉంది, మరణిస్తున్న వ్యక్తికి అతని చివరికి కోరిక గురించి అడగడము అనే నియమం ఉంది. అప్పుడు సైనికులు బ్రాహ్మణుణ్ణి చివరి కోరిక గురించి అడిగారు. ఓ బ్రాహ్మణుడా, నీ చివరి కోరిక ఏమిటో చెప్పమని అడిగారు. అప్పుడు బ్రాహ్మణుడు ఆలోచించాడు, నేను కనుక ఈ శని దోషం వెళ్ళిపోయేంత వరకు బ్రతికి ఉన్నాను అంటే నేను ఈ ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు. ఇంకొక గంట సమయం గడిచిపోయింది అంటే నాకు ఈ ప్రాణాపాయం తప్పిపోతుంది అని భావించి తను చెప్పాడు, నేను ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి భజనను చేస్తూ ఉంటాను, ఆయన కథను వింటూ ఉంటాను. చిన్నప్పటి నుండి కూడా నాకు ఇదే అలవాటు. అందువలన నాకు కొద్దిగా సమయం ఇచ్చినట్లయితే నేను కాసేపు స్వామివారి భజన చేసుకుని కథ చెప్పుకుంటాను అని చెప్పాడు. సరేనని చెప్పి చివరి కోరిక కదా అని చెప్పి రాజ సైనికులు దానికి ఒప్పుకున్నారు. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు గంట సమయం గడిపేశాడు. గంట సమయం గడిపేసేసరికి శనిగ్రహం యొక్క పరిస్థితి ముగిసిపోయింది. ఏలినాటి శని ప్రభావము అనేది తొలగిపోయింది. ఇంతలో చూసేసరికి రాజకుమారుడు యువరాజు అడవిలో వేటకు వెళ్ళి తిరిగి రాజభవనానికి వచ్చాడు. రాజభవనంలో ఉన్న యువరాజును చూసి రాజు చాలా సంతోషించాడు. కాని రాజుగారు వెంటనే ఆ అమాయకుడైన బ్రాహ్మణుణ్ణి ఉరితీస్తే ఇప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి హత్య చేసిన పాపము అనేది నాకు కలుగుతుంది అని భయపడి రాజు త్వర త్వరగా ఇద్దరు సైనికులను పంపించాడు. పంపించి ఆ బ్రాహ్మణుణ్ణి ఉరి తీయడం ఆపమని, గౌరవంగా తన ఆస్థానానికి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపించేసరికి ఆ బ్రాహ్మణుణ్ణి రాజదర్బారులోనికి తీసుకుని వచ్చారు. రాజు బ్రాహ్మణుడికి క్షమాపణలు చెప్పాడు. నీ సంచిలో ఏముందో ఒకసారి తెరిచి చూపించమని అడిగాడు. అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు రాజు ఆజ్ఞ ప్రకారంగా ఆ సంచిని తెరిచి చూసేసరికి అందులో గుమ్మడికాయే ఉంది. అప్పుడు రాజుగారు అడుగుతున్నాడు, ఓ బ్రాహ్మణ దేవత, నాకు ఏమీ అర్థం కావడం లేదు, అసలు ఇదంతా ఎందుకు జరిగింది అని అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు, ఓ మహారాజా, నేను రెండున్నర గంటల సేపు ఏలినాటి శని యొక్క ప్రభావంలో ఉన్నాను, అందువలనే ఇదంతా కూడా జరిగింది అని చెప్పేసరికి రాజు అడుగుతున్నాడు, ఓ బ్రాహ్మణ దేవత, ఈ శని దోషం నుండి అసలు ఎవరైనా కూడా తప్పించుకోవడం సాధ్యమవుతుందా అని అడిగేసరికి బ్రాహ్మణుడు చెప్తున్నాడు, శని దోషాన్ని తప్పించుకోవడం కోసము పెద్ద పెద్ద మహారాజులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అయితే ఒక నల్ల గుర్రాన్ని లేదా ఒక నల్ల ఏనుగుని దానం చేసినట్లయితే శనిగ్రహం యొక్క దోషాలు అనేవి చాలా వరకు తొలగిపోతాయి. ఇక అంత ధనం లేనివారు రాగి చెట్టును పూజించడం ప్రారంభించాలి అని చెప్పాడు. నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి అని చెప్పాడు. ఇంకా నువ్వుల నూనెతో కాల్చిన రొట్టెను నల్ల కుక్కలకు తినిపించడము, ఈ విధంగా చేయడం వలన శని దోషాల నుండి ముక్తిని పొందవచ్చు అని బ్రాహ్మణుడు మహారాజుకు చెప్పి తను ఇంటికి బయలుదేరాడు. ఇంటికి బయలుదేరేసరికి బ్రాహ్మణుడు మెల్లగా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకుని తన చేతిలో ఉన్న గుమ్మడికాయను తన భార్యకు ఇచ్చాడు. ఆ భార్య ఆ గుమ్మడికాయని తీసుకుని రెండు ముక్కలుగా కోసేసరికి అందులో గుమ్మడి గింజలకు బదులుగా వజ్రాలు, ముత్యాలు, బంగారము అన్నీ కనిపించాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్య అడుగుతుంది, స్వామి ఇదంతా ఏమిటి, దీని నుండి వజ్రాలు ముత్యాలు ఎలా వస్తున్నాయి అని అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పుడు ఈ గుమ్మడికాయే రాజకుమారుడి యొక్క తలలాగా కనిపించింది. ఆ ప్రభావం పోయేసరికి మనకు ఉన్న దుఃఖాలు దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోయి ఇదంతా కూడా బంగారము వజ్రాలలాగా మారిపోయాయి అని చెప్పేసరికి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషించారు. శని భగవానుడు వెళ్ళేటప్పుడు తప్పకుండా వారిని ధనవంతుల్ని చేస్తాడు అని చెప్పాడు. శని భగవానుడు ఏదైతే స్థితిని బ్రాహ్మణుడికి ఇచ్చాడో, శని భగవానుడి వలన ఏదైతే స్థితిని ఆ బ్రాహ్మణుడు పొందాడో ఆ స్థితి ఎవ్వరూ కూడా అనుభవించకూడదు. బ్రాహ్మణుడికి ఐశ్వర్యం లభించినట్లే లభించినట్లే అందరికీ కూడా ఐశ్వర్యం లభించాలి. శని భగవానుడికి జై, శని భగవానుడికి జై, జై శనిదేవ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై భవానీ మాత అని తప్పక కామెంట్ చేయండి.